ఒక పార్కులో ఉదయం. అర్జున్ అనే యువకుడు చెట్టుపై కూర్చున్న పక్షిని గీస్తున్నాడు. పక్కనే మాయ అనే యువతి పావురాలకు ఆహారం పెడుతుంది. ఒక పావురం అర్జున్ వద్దకు ఎగిరి అతని స్కెచ్ బుక్ని పడగొడుతుంది. మాయ గమనించి వెళ్ళిపోయింది. మాయ స్కెచ్ బుక్ని తీసుకుంటుంది మరియు పక్షుల మధ్య తన ముఖం గీసింది. ఆమె ఆశ్చర్యపోయింది. అర్జున్ సిగ్గుపడ్డాడు. అతను వారాలుగా ఆమెను స్కెచ్ గీస్తున్నానని ఒప్పుకున్నాడు, కానీ మాట్లాడే ధైర్యం లేదు. మాయ చిరునవ్వుతో మెల్లగా చెబుతుంది, నిజమైన ప్రేమ ఎల్లప్పుడూ తన మార్గాన్ని కనుగొంటుంది. వారు సిగ్గుతో కూడిన చిరునవ్వులు మార్చుకుంటారు. నవ్వులు పంచుకుంటూ కలిసి నడవడం మొదలుపెట్టినప్పుడు పావురాలు స్లో ఎమోషనల్ వాటి చుట్టూ ఎగురుతాయి. అర్జున్ మాయకు స్కెచ్ బహుమతిగా ఇచ్చాడు. పార్కు వద్ద సాయంత్రం. మాయ అర్జున్ స్కెచ్ బుక్ పై హృదయాన్ని గీసి చిత్రాన్ని పూర్తి చేసింది. వారు చెట్టు కింద కూర్చొని చేతులు పట్టుకొని పావురాలు ఆకాశంలో గుండె ఆకారాన్ని ఏర్పరుస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.